మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
పేరు వల్లెపు శివపార్వతి, నగరంపాలెంలో ఉంటున్నాము. ఇప్పుడు నలజీరలో అద్దెకుంటున్నాము. మాకు నమ్మించి టీడీపీ ప్రతినిధి అధికారి అని చెప్పి టైలర్ బుజ్జి, రాజ్యలక్ష్మి చీటీలేసి లైసెన్స్ ఉందని చెప్పి చీటీలేసి ఇవ్వట్లేదు. డబ్బులు అడిగితే ఏం కొడతారా, కొట్టండి, నా కార్డు ఉన్నప్పుడు ఇస్తా, ఏం చేసుకుంటే చేసుకోండి, ఏదైనా ఉంటే నేను పదవిలో ఉన్నాను, నా తరపున నాకు అందరు తెలుసు, మీరేం చేసుకుంటారు చేసుకోండి, ఎంతమంది తెచ్చుకుంటారు అంటుంది. కొట్టు కొట్టు అంటుంది. కొడితే మేము కేసు పెట్టుకుంటామంటే కేసు పెట్టండి, కేసు పెట్టినా చెల్లో మీ డబ్బులు తీసుకున్నా నా తరపున అందరు ఉన్నారు, ఏం చేసుకుంటారు చేసుకుని అంటుందండి. ఉద్యోగం ఇప్పిస్తాను అది ఇదనని నెట్ క్యాష్ తీసుకుంది 3 లక్షలు. ఆ బుజ్జి బుజ్జి ఉంచుకున్న ఆయన నాగురు, గంట పెద్ద అబ్బాయి అన్నాయి, ముగ్గురు కలిసి మోసం చేశారు పదవి పేరు చెప్పి. డబ్బులు అడుగుతుంటుంటే ఇవ్వట్లేదు.
ఏం ఉద్యోగం ఇప్పిస్తున్నారు?
మీ అబ్బాయి చదువుకున్నారు, ఆ పదవి గెలవగానే మీ అబ్బాయిలకి ఏదైనా జాబ్ చూపిస్తామమ్మా, నువ్వు నన్ను నమ్మండి, నాన్నగారు కూడా ఉన్నారు అని చెప్పారు.
ఆ బుజ్జిది ఎక్కడ అడ్రస్? గుంటూరు నగరంపాలెంలో ఉంటాడు.
టైలర్ బుజ్జి, నగరం పాలెం.
చీట్లు ఎంతమంది కట్టారు? ఎంత కట్టారు?
నన్ను నమ్మి 10 మంది వేశారండి.
ఎంత కట్టారు?
అమౌంట్ ఎంత?
3 లక్షల చీటీలు మొత్తం కట్టేశారు.
పాడుకోలేదు ఎవరు?
అందరు పాడుకున్నారు, ఎవరికి ఇవ్వాల, లాస్ట్ దాకా ఉన్నాను.
ఎవరు?
ఏది అడిగినా కానీ మీకు అందరికి ఐపీ లెటర్ పెడతాను, నా మీదకి వస్తే ఎవరికైనా కేసు పెడతా అని చెప్పి బెదిరిస్తుంది. పెన్షన్ ఇప్పిస్తానని 7,000 తీసుకున్నారు, అవి అడిగినా కూడా ఇవ్వట్లా. ప్రతిదీ అందరు నన్ను నా మీదకి వచ్చి గొడవ ఆడుతున్నారు. నేనేం చేయాలో చెప్పండి, మీరే నాకు న్యాయం చేయాలి సార్, లేకపోతే ఈ డబ్బులన్నీ అందరు ఇప్పిలేక నేను సావాల్సి వస్తుంది.
ఇప్పుడు మొత్తం ఎంత ఇవ్వాలా?
బంధన బ్యాంక్కి 1,50,000 తీసుకొని అవి కూడా నెల నెల కట్టట్లా, 8,000 కట్టాల్సి వస్తుంది. అవి
ఇప్పుడు మొత్తం మీద ఆమె ఎంత తీసుకుంది మీ అందరి దగ్గర కలిపి?
అందరి దగ్గర కలిపి 20 లక్షలు. అది చీట్లు కానీ రొక్కం డబ్బులు కానీ అయ్యాను.
ఇప్పుడు ఆ డబ్బులు తీసుకున్న వాళ్ళు ఎవరెవరు ఉన్నారు అక్కడ టీము?
అక్కడ డబ్బులు తీసుకున్న వాళ్ళు వల్లెపు శివపార్వతి, ఏముల రాజీ, ఎస్కే ఆసిఫా
చెప్పు చెప్పు.
డబ్బులు తీసుకున్నారు.
తీసుకున్న వాళ్ళు మీ దగ్గర నుంచి తీసుకున్నారు.
నా దగ్గర తీసుకున్న వాళ్ళు గంట పెద్ద అబ్బాయి అన్నయ్య, టైలర్ బుజ్జి, ఎస్కే నాగూరు చీట్లు వేసి డబ్బులు తీసుకున్నారు.
ఉద్యోగాల కోసం డబ్బులు తీసుకున్నారు.
ఉద్యోగం ఇప్పిస్తాను అది ఇది అని చెప్పి ఆ బుజ్జి, పెద్ద అబ్బాయి అన్నయ్య,
ఇప్పుడు ఉన్నాడు ఆ బుజ్జి ఇక్కడే?
నాగూరు ఉన్నారండి.
ఇప్పుడు మీకు ఏం కావాలా?
నాకు సార్ న్యాయం చేయాలి. డబ్బులు అడుగుతుంటుంటే స్టేషన్కి వెళ్తే మాకు పట్టించుకోవట్లేదు, సివిల్ కేసు మేము పట్టించుకోమంటున్నారు. వీళ్ళందరూ వచ్చి నా ఇంటి మీద గొడవ చేస్తున్నారు. బంధన బ్యాంక్ వాళ్ళైతే కేసు పెడతాం, మీ అన్ని అది ఖండన చేసేస్తాం, బ్లాక్ చేసేస్తాం, కట్టపోతని వాళ్ళందరూ ఇంటి మీదకి వస్తున్నారు, ఫోన్ చేస్తున్నారు. ఇవన్నీ నేను కట్టుకోలేక నేను చచ్చిపోదాం అనిపిస్తుంది. న్యాయం చేయాలి సార్.
ఓకే.